హాయ్ అండి, welcome back Shree Fashions. ఈరోజు మనం డ్రెస్సులు కటింగ్ పెట్టుకుందాం. 3 డ్రెస్సెస్ ఇవిగోండి ఫ్యాబ్రిక్స్. ఈ మూడింటిని మనం కట్ చేసుకుందాం. కటింగ్ చెప్తున్నాను, కొలతల ప్రకారం కాదు, ఆది ప్రకారం చెప్తాను. కొలతల ప్రకారం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది మటుకి టైలరింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోగలరు. ఇలా డ్రెస్ని చక్కగా నీట్గా క్లాత్ మటుకి హోల్డ్ చేసుకోండి. మన సైడ్కి ఓపెన్ లేకోకుండా లైనింగ్ నేను ఐరన్ చేసి పెట్టుకున్నాను. వాళ్ళు ఇచ్చిన ఆది డ్రెస్ కూడా ముడతలు ఏమన్నా ఉంటే చక్కగా నీట్గా ఇలా మడత వేసుకొని పెట్టుకోండి లైనింగ్ మీద. ముందు మనం షోల్డర్ దగ్గర కొంగులం కిందకే పెట్టండి డ్రెస్. నెక్కి మార్క్ చేసేసుకుంటున్నాను, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్. తర్వాత షోల్డర్ దగ్గర నెక్కి షోల్డర్కి అసలు పక్కన ఖర్చు, షోల్డర్ పైన ఖర్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కదలకుండా ఇట్లా లాగి పట్టుకొని మనకి ఆమ్కి స్టిచ్ ఉండిద్ది కదా, దానికి అసలు పైన ఖర్చు. ఇక్కడ కట్స్ దగ్గర కూడా చక్కగా లాగి పెట్టుకొని అసలు కింద ఖర్చు కరెక్ట్గా అలా లూజుకు కూడా మార్క్ చేసేసుకోండి. ఖర్చు ఏమో 2 అంగుళాలు పెట్టుకోండి. మనకి కట్స్ దగ్గరికి వచ్చేతలకి 1.5. ఇలా ఆమ్ డౌన్ కూడా చక్కగా రౌండ్ డ్రా చేసుకోండి. కరెక్టా లేదో ఇలా చూసుకోండి. మనకి షోల్డర్కి డౌన్ ఇవ్వాలి కదా, ఇది ఫుల్ షోల్డర్ క్రాస్ ఇలా ఇచ్చుకుంటే నీట్గా ఉండిద్ది. ఈ కొలతలు కూడా చెప్తాలేండి నెక్స్ట్. సరిపోయింది లూజు, చంక లూజ్ సరిపోయింది మనకి. ఇప్పుడు కట్స్ ఇది ముడతలుగా ఉంది కదా, కొంచెం షింకింది, అందుకని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను నేను. అన్నిటికీ ఇలాగే పెట్టుకోవాలి. ఎక్స్ట్రా పెట్టుకుంటే చక్కగా కొంచెం వెడల్పుగా నీట్గా వచ్చిద్ది. ఖర్చు కూడా కొంచెం ఇచ్చాను, పట్టు డ్రెస్సులు కదా, వెడల్పుగా ఉంటేనే నీట్గా ఉండిద్ది. ఇవి షింకిపోతాయి మనం వేసుకునే కొద్దీ. ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాం. నెక్ ఇలా మార్క్ చేసుకొని front back, back neck round, front sweet neck లాగా కరివిచ్చాను. అయితే కొంచెం కిందకి చూసుకొని కట్ చేసుకుంటా, ఓకేనా.
ఆ రెండింటికి మధ్యలోనూ లేకపోతే నేను కట్ చేసేటప్పుడు చూసుకొని కటింగ్ పెట్టుకుంటాను. 3 ఉన్నాయి కదా డ్రెస్సులు. ఇదిగోండి కింద డౌన్ మట్టికి కొంచెం క్రాస్ అలా తీసుకోండి. సైడ్స్ కిందకి ఆలాడకుండా నీట్గా ఉంటుంది. కట్ చేసేటప్పుడు మనకి మార్క్ మనకు కనపడాలి. మనం గీసింది చాక్ పీస్ మార్క్ ఉంది కదా, అది మనకు కనపడాలి. దాని లోపల కట్ చేయొద్దు, బయటికి కట్ చేసుకోండి. కట్స్ దగ్గర ఇలా కత్తెరతో టక్కించుకోండి, మనకు గుర్తుండిద్ది కట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు. ఇలా కట్ చేసేసుకోండి. ఇది మట్టుకి easy method. కానీ ఈ డ్రెస్ నేను స్టిచ్ చేసింది కాబట్టి ఇలా ఆది ప్రకారం పెట్టేస్తున్నాను, నాకు నీట్గా వచ్చేసిద్ది. కానీ వేరే వాళ్ళు ఇచ్చింది మటుకి కంపల్సరీ నేను కొలతలు తీసుకొనే కట్ చేస్తాను. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా ఎలా కట్ చేసుకుంటానని. నేను కట్ చేసి స్టిచ్ చేసింది బాడీ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేశాను ఈ డ్రెస్. అందుకని ఇలా తర్వాత ఈజీగా కట్ చేసుకోవచ్చు. 3 ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కదా, అన్నిటికీ మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మటుకి ఇప్పుడే పెట్టను, మోడల్ పెడుతున్నాను కాబట్టి స్టిచ్ చేసుకునేటప్పుడు పెడతాను. ఇదిగోండి ఫ్రంట్ కరువు, చంక మనకి లోతు ఉండిద్ది కదా, కరువు ఇచ్చుకున్నాను. ఇంకా దేనికి దానికి డివైడ్ చేసేసుకుంటున్నాను. ఈజీగా చెప్తాను, కొలతలతో చెప్తాను, ఓకేనా? నీట్గా స్టిచ్ చేసుకుందాం. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన మోడల్స్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఏదైనా ముడతలు లేకుండా చూసుకోండి మనకి ఫ్యాబ్రిక్. దీని మీద ఇది పై ముక్క కదా, ఒకసారి హైట్ చూసుకుంటున్నాను. హైట్ చూసుకొని లైనింగ్ అంటే మనం పైకి కట్ చేసుకుంటాం, 2 అంగుళాలు పైకి కట్ చేసుకుంటాం. ఒకసారి హైట్ చూసుకున్నాను. ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి చుట్టూ కట్ చేసేసుకుంటే సరిపోయిద్ది. అంగుళం ఏంటంటే అటు ఇటు కొంచెం మన ఖర్చు ఒక అంగుళం ఉంచుకుంటే స్టిచ్ చేసుకునేటప్పుడు బాగుండిద్ది. అసలు క్లాత్ లేదనుకుంటే కనుక సేమ్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ అసలు చిన్నగా వచ్చింది, చూసి కటింగ్ పెట్టేస్తున్నా. ఇది కూడా అది ప్రకారమే, కొలతల ప్రకారం కూడా చెప్తాను, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
లైనింగు నేను చాలలేదు అసలు, మనకి లైనింగ్ ఇప్పుడు చాలట్లేదు కదా, సేమ్ ఇదే ఈ క్లాత్ బాగానే ఉంది, కాటనే కాబట్టి లైనింగ్ కూడా ఇదే వేసేస్తున్నా. ఇంకా స్టిచ్ చేసుకునేటప్పుడు పైపింగ్స్ వేసుకొని స్టిచ్ చేసుకుంటా. ఎవరికన్నా పైపింగ్ కావాలన్నా కూడా నా వీడియోలో ఉన్నాయి చూడండి. ఈ ఫ్యాబ్రిక్ ఇది స్టిచ్ చేసిన తర్వాత కట్ చేసుకుంటానండి. ఇది ఇంకా అర్జెంట్లని హడావిడిగా కట్ చేసేసాను. ఇంకా దానికి దానికి పెట్టుకొని స్టిచ్ చేసేసుకుంటా. షార్ట్స్లో పెడతాను మోడల్స్ చూడండి. ఉంటా మరి, బాయ్.